హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ ఏంటంటే, మన ఇంట్లో ప్రమిదలు మిగిలిపోతాయి కదా, అంటే కార్తీక మాసం అయిపోయింది, ఇంకా ప్రమిదలు ఉంటాయి కదా, చాలా ప్రమిదలు ఎక్కువగా ఉంటాయి. ఆ ప్రమిదలతో ఏమేమి చేయొచ్చు, మనకు ఎంత ఉపయోగంగా ఉంటుంది అనేది ఈ వీడియో ఖచ్చితంగా ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, అందరికీ ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ వీడియోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ప్రమిదలు మన ఇంట్లో ఉండిపోయిన ప్రమిదలు, ఒక ప్రమిద మీరు తీసుకోవాలి. దానికోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఎర్రమట్టి. ఎర్రమట్టి తీసుకోండి, నల్లమట్టి కాదు. ఎర్రమట్టి తీసుకొని అందులో మీరేం చేయాలంటే, మన ఇంట్లో మనం సర్ఫ్ ఉంటుంది కదా, బట్టలు ఉతుకునే సర్ఫ్, అది వేయండి. ఎక్కువ కాదు, కొంచెం వీడియోలో చూపించినంత వేయండి. వేసి ఆ సర్ఫ్ ఈ ఎర్రమట్టి బాగా కలపండి, రెండు బాగా కలిసేలాగా. ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా ఈ టిప్ చాలా బాగుందని కూడా అందరూ కామెంట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో కూడా చేయండి. నాకు అనిపిస్తే కాదు, మీకు అనిపించాలి కదా, అందుకని. అంటే నాకైతే ఇది బాగుంది అందుకని చెప్పాను. ఇప్పుడు మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్రమిద తీసుకోండి. ఏ ప్రమిద మన ఇంట్లో మిగిలిపోయి ఉంటాయి కదా, వాడకుండా కూడా కొన్ని ఉంటాయి తెలుసు కదండి. కొన్ని వాడతాం, కొన్ని వాడం. ఒక్కొక్కసారి రెండు రెండు పెడుతూ ఉంటాం కదా, అప్పుడు కిందది మనం అసలు నెయ్యి కానీ నూనె కానీ ఏమేం కదా, చాలా బాగుంటుంది. అలాంటి ప్రమిద ఒకటి తీసుకొని దాంట్లో ఈ మట్టి సర్ఫు వేసి కలిపిన ముద్ద ఉంది కదా, నీళ్ళు పొయ్యకండి. తడిగా ఉన్న మట్టి తెచ్చుకున్నారనుకోండి, నీళ్ళు పోయొద్దు. అదే పొడిగా ఉన్న మట్టి తెచ్చుకుంటే కొంచెం కొంచెం పోయండి, కానీ అసలు నీళ్ళు ఎక్కువ పోయొద్దండి. గట్టిగా ఉండాలి మనకి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. అరగంట తర్వాత నేను మీకు ఇది తీసాను, ఆరబెట్టాను బయట, ఒక అరగంట అయింది. ఆ తర్వాత తీసుకొని వచ్చాను. వస్తే అది చాలా గట్టిగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు పెనం మీద కొంచెం కొంచెం నీళ్ళు పోసి మీరు బాగా రుద్దండి పెనాన్ని. పెనం ఎంత మట్టిగా అంటే, మట్టి అంటే మట్టిగా పెనం ఉండదండి, కాకపోతే నూనె జిడ్డు మరకలని చివర్లంటే అలా ఉండిపోయి అలా అవుతూ ఉంటుంది కదా, అదన్నది పూర్తిగా తొలగించేసి నూనె జిడ్డు ఉంచదు. చిన్న చిన్న అట్టు ముక్కల్లాగా అలాగా అతుక్కొని ఉంటాయి చూసారా, బాగా కాలిపోయిన తర్వాత అవి ఉంచదు, అసలు ఏది ఉంచదండి. పెనం చాలా నీట్గా తయారు చేస్తుందండి. నేను కడిగిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, అసలు చాలా సాఫ్ట్గా నున్నగా ఉందండి. పెనం అయితే నలుపే కానీ తెలుపు రాదు, కానీ ఉన్న మురికిని కానీ ఆయిల్ జిడ్డుని కానీ మొత్తం పోగొట్టేస్తుంది. ఇక నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇక ఇదైతే మాత్రం అస్సలు నూనె నెయ్యి లాంటి తగలకూడదండి. కొత్తగా తెచ్చిన ప్రమిద అనమాట. అంటే వాడకుండా పక్కన పెడతాం చూసారా, అందులో ఒకటి తీసుకోండి. తీసుకొని ఇప్పుడు అది స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టి బాగా ఎర్రగా కాలాలన్నమాట. కాలుతూ ఉంటుంది అది పక్కన. ఈలోపు మనం పక్కన టీ పెట్టుకుందాం. టీ తాగాలి. తలనొప్పి విపరీతంగా భరించలేని తలనొప్పి ఉంటుందండి చాలామందికి, కొంతమందికి. అలాంటప్పుడు ఈ టీ చేసుకొని తాగితే అబ్బా ఎంత తలనొప్పి ఉన్నా ఎగిరిపోద్దండి. చాలా బాగా పనిచేస్తుంది. బాగా ఎర్రగా కాలింది. కాలిన తర్వాత తీసుకొచ్చి టీలో వేసేసండి. పంచదార కూడా వేసేసిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఈ ప్రమిదతో బాగా ఎర్రగా కాల్చి అది బాగా పొంగుద్ది. పొంగి మరిగిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా ఉంచేసేయండి, మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇప్పుడు తీసి వడపోసుకోండి. వడపోసి తలనొప్పి ఉన్న వాళ్ళు తాగండి, దెబ్బకి తలనొప్పి ఎగిరిపోద్దండి. చాలా బాగుంటుంది. రుచి కూడా రుచి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదండి. ఒక ప్రమిద తీసుకొని ఒక ఒత్తి వేయండి. ఆ ఒత్తి ఆ నూనె నెయ్యిలో కానీ నూనెలో కానీ ముంచండి. ఎక్కువ నూనె నెయ్యి ఉన్నట్టుగా పెట్టద్దు, ఒత్తి నానేలాగా ముంచితే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ ఆకు, ఆ బిర్యానీ ఆకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఒత్తిలో వేసేసేయండి. ఒక ఒత్తి బిర్యానీ ఆకులు అంతే. తర్వాత ఇప్పుడు ఈ బిర్యానీ ఆకులు ఈ ఒత్తి మనకు కాలాలి కదా, దానికోసమని కర్పూరం బిళ్ళలు, కర్పూరం ముద్దైనా పర్వాలేదు, బిళ్ళలైనా పర్వాలేదు, ఒక్కటి తీసుకోండి. నేను ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఇది కాలడం కోసం. నెయ్యి వేసి నూనె వేసి కాల్చం కదండి, అందుకని బాగా మెత్తగా పొడి చేసేసి బిర్యానీ ఆకు మీద ఒత్తి మీద వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు అగ్గిపుల్ల తీసుకొని కాల్చండి. కాల్చి ఒత్తిని కాల్చండి. ఒత్తి తర్వాత బిర్యానీ ఆకు ఆ కర్పూరం వేసాం కాబట్టి మనకు చాలా ఈజీగా కాలిపోతాయి. ఇది దేనికంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా, ఇంట్లో ఎవరి దిష్టి తగలకుండా, ఆ తర్వాత మనకి దోమలు చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా రాకుండా, కీటకాలు ఎటువంటివి రాకుండా, ఇది ఇల్లంతా మనం తిప్పుకున్నాం అనుకోండి, ఆ పొగకి చాలా మంచిగా మనకు అనిపిస్తుందండి. ఏమీ ఉండవు, నెగిటివ్ ఎనర్జీ కూడా మనకు ఉండదు. ఇల్లంతా తిప్పేసేయండి. మంట చాలాసేపు వస్తుంది, ఎందుకంటే ఒత్తి నూనెలో కానీ నెయ్యిలో కానీ ముంచాం కదా, అందుకని. ఇలా మొత్తం తిప్పేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక పక్కకి పెట్టేసేయండి. కాలినంతసేపు అదే కాలుద్ది, తర్వాత కొండెక్కిపోద్ది, అంతే. ఇది చాలా బాగుంటుందండి. ఈ టిప్ చేయండి, నచ్చితే లైక్ షేర్ కూడా చేయండి, అందరికి ఉపయోగపడతాయి కదా, అందుకని. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. చూసారు కదా కళాయి లోపల మనం బాగానే తోముతాం, బయట కూడా బాగానే తోముతాం, తోమని కాదు, మన కళాయి మనం తోముకో ఏంటండి. కానీ ఎంత తోమినా కానీ ఆ జిడ్డు కాదు, స్టవ్ మీద పెడతాం కదా, అది అలాగా ఉండిపోయి ఏంటంటే గ్యాస్ స్టవ్ మీద కాకుండా పుల్లల పొయ్యి మీద వండినట్టుగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా, అది దాన్ని తీసుకోండి. తీసుకొని ప్రమిదలో నుంచి అది బయటకు వచ్చేస్తుంది. పూర్తిగా ఆరిపోయింది అనుకోండి, ప్రమిదలో నుంచి అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాన్ని తీసుకొని మీరు బాగా రుద్దండి. ఎక్కడైతే నల్లగా ఉందో అడుగున ఆ భాగంలో, లోపల కాదు బయట సైడ్ బాగా రుద్దిన తర్వాత నేను ఇప్పుడు మీకు కడిగి చూపిస్తాను చూడండి. రుద్దాను కదా, వదిలిందో లేదో చూద్దాం, మనం చూడాలి కదండి మరి. చూడండి, నేను కడిగిని చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వదిలింది, అక్కడక్కడ ఉన్న మచ్చలు కూడా పోయినాయి, చాలా బాగా అనిపిస్తుందండి ఈ టిప్ కూడా. మనం ఇందాక ప్రమిదలో పెట్టుకున్నాం చూసారా సర్ఫును మట్టి, అది చాలా రోజులు వస్తుందండి, చాలా గిన్నెలకి వస్తుంది. ఇలా మనం చేయడం వలన తొందరగా అరిగిపోదు, గిన్నెలు కూడా చాలా తెల్లగా వస్తాయి. ఎందుకంటే ఇటుకరాయి పొడి ఒకటి, సర్ఫ్ ఒకటి, రెండు కలిసినాయి కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇటుకరాయి అంటే మొత్తం మట్టిని మొత్తం లాక్కొని వస్తుంది కదండి, అందరికీ తెలిసిన విషయమే. ఈ టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా రోజులు ఉంటుంది, పక్కన పెట్టుకోవచ్చు మళ్ళీ మనం.
ఇంకోటండి, మన ఇంట్లో ప్రమిదలు ఎక్కువ ఉండిపోయినాయి, చాలా ఉన్నాయి. అలాంటప్పుడు ఏం చేస్తాం? ఇంకా అయిపోయింది, అంత పని అంతా అయిపోయింది, కార్తీక మాసం వెళ్ళిపోయింది, అన్నీ అయిపోయినాయి. అప్పుడు ఏం చేయాలంటే మీరు ప్రమిదలు అన్నీ తీసుకొని వెళ్ళి మన ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కదా, ఆ మట్టి ఉంటుంది కదా కుండీ లోపల, ఆ మట్టి లోపల మీరు పొడిగా అంటే ప్రమిదలన్నీ పొడిగా చేసైనా పొడి వేసుకోవచ్చు, లేదా ప్రమిదల రూపంలో లోపలికి నొక్కేసినా ప్రమిదలు లోపలికి వెళ్ళిపోతాయి. రోజు నీళ్లు పోస్తాం కాబట్టి కరిగిపోతాయి. కరిగిపోయి అది మట్టి రూపంలో కలిసిపోయిద్ది అనమాట. ఎర్రమట్టి మొక్కలు చాలా బాగా బతుకుతాయండి, పెద్ద పెద్ద మొక్కలు అయిపోతాయి, బాగుంటుంది. ఖచ్చితంగా ఇది ఇలా వేస్ట్ చేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, నచ్చుతుంది. మొక్కల్లో పెట్టేసేయండి, ఎన్ని ప్రమిదలు ఉన్నా అన్ని మొక్కల్లో పెట్టేసేయండి. చూసారు కదా, నేను కూడా పెట్టేశాను. అంటే ఇది చిన్న కుండి కాబట్టి 3 పెట్టాను, ఇంకోటి వేరే చోట ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఆ 3 4 పెడతాను, సరిపోతుంది. చూసారు కదా, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. Thanks for watching.